నమస్తే, నేను సిరి. గత కొన్ని రోజుల నుంచి చూస్తుంటే సోషల్ మీడియాలో ఇంతకుముందు గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు సోషల్ మీడియాని సోషల్ మీడియాని యూజ్ చేసుకుంటే ఎంత మంచి జరుగుద్దో, వీళ్ళు మాత్రం సోషల్ మీడియాని యూజ్ చేసుకొని అన్ని అనర్థాలకి అయితే తావుతీశారు. ఇంకొకటి ఏంటంటే మహిళల గురించి అసలు వీళ్ళు ఎంత అసభ్యంగా మాట్లాడమే కావచ్చు, మార్ఫింగ్ వీడియోలు, ఆడియోలు ఇవన్నీ కూడా మనం చూసాము. అయితే ఇప్పుడు వాళ్ళ మీద ఎవరైతే ఈ చర్యలకి పాల్పడ్డారో వాళ్ళని అరెస్టులకి అంటే తీసుకెళ్తున్నారు, అరెస్టులు కూడా అవుతున్నాయి, విచారణ కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్న పేరు సోషల్ మీడియా వేదికగా చాలా ఒక ఒక ప్రముఖ స్థానంలో ఉండి కూడా వాళ్ళు మాట్లాడిన మాటలే కావచ్చు, ఏమైనా కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది, విచారణకు పిలిచే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఇద్దరు పేర్ల పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అందులో పోసాని కృష్ణమురళి గారి పేరు వినిపిస్తుంది, అలాగే ప్రముఖ డైరెక్టర్ ఆర్జీవి గారి పేరు కూడా వినిపిస్తుంది. మరి వీళ్ళిద్దరిని పోలీసులు అంటే ఇప్పటికైతే నోటీసులు అయితే వాళ్ళకి వెళ్ళడం జరిగింది, పోలీసులు అరెస్ట్ చేసి విచారణకు పిలిచే అవకాశం ఉందా లేదా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూస్తుంటే అసలు ఈ గత ఐదు సంవత్సరాలలో సోషల్ మీడియాని మంచిగా యూజ్ చేసుకున్నారా, చెడుకి యూజ్ చేసుకున్నారా? మహిళలని ఎంత నీచాతి నీచంగా చూశారు, ఎంత అగౌరవపరిచారు సోషల్ మీడియా వేదికగా. అండ్ అందులో ఈ డైరెక్టర్ల, రైటర్లు వీళ్ళకి మంచి పేరున్నా కూడా వాళ్ళు కూడా దానికి దోహదపడడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్ అసలు ఇది?
యాక్చువల్గా సామాజిక మాధ్యమం అనేటువంటిది అంటే ఏదైనా సరే మంచికి ఉపయోగించుకుంటే మంచి, చెడుకు ఉపయోగించుకుంటే అలా ఉంటుంది. సామాజిక మాధ్యమాలని మన పురోగతికి కానీ, మనలో ఉన్న టాలెంట్ అంటే స్కిల్, సపోజ్ మీలో ఒక డ్యాన్సింగ్ స్కిల్ ఉంది, లేకపోతే మంచిగా మాట్లాడే స్కిల్ ఉంది, లేకపోతే పాటలు పాడే నైపుణ్యం, ఎలాగా మీకు మంచి గొంతు ఉంది. చాలామంది రీల్స్ అవి చేస్తున్నారు, డ్యాన్సులు గేమ్స్లు అవి జుగుప్సాకరంగా కాకుండా కొంతమంది నాట్యాలు చేస్తారు, సంగీతం, పాటలు పాడతారు, రకరకాల మ్యాజిక్లు చేస్తారు.
అవును
చిన్నపిల్లలు కూడా సీన్లు రీక్రియేట్ చేస్తూ ఉంటారు.
అవును సార్,
ఇలాగ అది ఒక ఇన్నోవేటివ్గా దాన్ని ఆ ప్లాట్ఫామ్ ఉపయోగించుకుంటే ప్రజలు కూడా ఆదరిస్తారు. ఆయా ప్లాట్ఫారాల్లో వాళ్ళకి ఆదాయం కూడా లభిస్తూ ఉంటుంది. మీకు ప్రపంచ యాత్రికులని టూర్, వరల్డ్ టూర్ వేసి రకరకాల వింతల విశేషాలు చూపిస్తూ ఉంటారు. రకరకాలుగా మనం వాడుకోవచ్చు ఆ సామాజిక మాధ్యమాన్ని మంచి వైపు. అలాగే ఏదన్నా ఒక సమాచారాన్ని చేరవేయాలనుకుంటే కూడా అత్యంత వేగంగా ఆ సమాచారాన్ని ప్రపంచం మొత్తానికి చేరవేయచ్చు. ఒకవేళ రైటింగ్ స్కిల్స్, ఇదివరకేటి ఎవరికన్నా ఒక బాగా రాయగలిగిన వాళ్ళు, మంచి ఇది ఉన్న సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు ఏదైనా పత్రికలోనో పేపర్లోనో అవకాశం వస్తేనే వాళ్ళ తాలూకు ప్రతిభ బయటపడేది. ఇప్పుడు ఏమైంది, ఏదన్నా ఒకటి రాస్తే వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రతిభ ఉంటే ఆటోమేటిక్గా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు ఇదివరకటి కంటే సులభతరమైంది యాక్సెస్ జనాలకి. మీలో ఉన్న టాలెంట్ కానీ ఇప్పుడు చాలామంది షార్ట్ ఫిల్మ్లు తీసుకుంటున్నారు. పెద్ద సినిమాలు యాక్ట్ చేయలేకపోతే షార్ట్ ఫిల్మ్ తీసుకుంటారు రకరకాలుగా. అటు యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ, రకరకాల ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, మన అభిప్రాయాలు చెప్పడానికి కానీ దీన్ని ఖచ్చితంగా మేలు ఎంత జరుగుతుందో కీడు కూడా అంతే జరు అంతకు మించి కూడా జరుగుతుంది ఒకసారి.
అవును అవును సార్.
ఎందుకంటే దుష్ప్రచారం చేయటం, అబద్ధాల వార్తలు ప్రచారం చేయటం, అభూత కల్పనలు చెప్పడం, మన మైండ్ సెట్ మార్చడానికి ట్రై చేయటం, మతాల మీద, కులాల మీద, ప్రాంతాల మీద విషయం చంపటం, అది కూడా జరుగుతుంది దీని మీద. దీంట్లో రాజకీయాలు ఎప్పుడైతే ప్రవేశించినాయో, రాజకీయ పార్టీలు దీన్ని వాడుకోవడం ఎప్పుడైతే మొదలుపెట్టిందో ఇక దుష్పరిణామాలు మొదలైనవి. మతం విషయంలో కానీ, కులం విషయంలో కానీ దీని వెనకాల హిడెన్ ఎజెండా ఉండి దాన్ని ప్రజల మైండ్ని ఒక రకంగా సెట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో భాగంగా ఈ దేశంలో తనంతట తాను పుట్టిన ఒక పురుగు ప్రశాంత్ కిషోర్. వాళ్ళకి గతంలో రెండు వేల పద్నాలుగు ముందు కొంత ప్రోత్సాహం లభించింది. ఇప్పుడున్న ఎన్డీఏలోని ప్రధాన పార్టీ. అలాగే అతను అన్ని వైపులకి పాకాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక అరాచకవాది, అవినీతిపరుడు, దోపిడీయే ఎజెండాగా పెట్టుకున్నవాడు, అబద్ధాలు మోడస్ ఆపరండి, ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అతను పెట్టుకున్నారు. వాడు అంతగా అంతగా మించిన వాడు కాబట్టి ఇంకా పాతాళానికి జుగుప్సాకరంగా వ్యక్తిత్వ హననాలకి, అబద్ధాల ప్రచారానికి బరితెగింపు. జగన్ చంద్రబాబు నాయుడు గారు పింక్ డైమండ్ దొబ్బేశాడు, లేదా ముప్పై ఆరు మందికి అమ్మడి అంటే పచ్చి అబద్ధాన్ని ఏమి మాత్రం మొగమాట లేకుండా బరితెగించి అబద్ధాలు ప్రచారం చేస్తాడు. లేదా pawan kalyan గారి గురించి, లేదా చంద్రబాబు గారి గురించి వ్యక్తిగతంగా జుగుప్సాకరంగా కుటుంబాల మహిళల్ని, మీరు ఎవరినో ఒకవేళ వాళ్ళకి నచ్చని పార్టీ ఎదురు పార్టీలో ఉంటే మీ మీద ఇలాగనమాట. ఎవరు మహిళల మీద ఇప్పుడు మగాడిని లొంగదీయాలంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ప్రచారం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి కొంచెం సైలెంట్ అవుతారు, లేదంటే వాళ్ళు మనస్తాపానికి గురవుతారు. ఆ రకంగా హ్యూమిలేట్ చేస్తారన్నమాట. ఇది విపరీతంగా పెరిగిపోయిందండి. సరే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అది పేటరేగిపోయారు, బరి తెగించిపోయారు. అమరావతి మహిళల మీద కానీ, చంద్రబాబు గారి మీద కానీ, pawan kalyan గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబాల మీద, ఎవరు తెలుగుదేశం నాయకులు, మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తల మీద, యాక్టివిస్టుల మీద, సోషల్ మీడియాలో ఇప్పుడు తప్పురా బాబు అని, లేకపోతే చంద్రబాబు గారు చాలా మంచోడు అన్నవాడు ఎవరిని వదిలిపెట్టలేదు. అది శృతి మించిపోయింది. ఏ స్టేజ్కి వెళ్ళిందంటే ఇక అత్యంత జుగుప్సాకరంగా ఆడే మళ్ళీ చదువుకోలేడు వాడు రాసిన రాతలో. ఎవడైతే ఇలాంటివి రాస్తాడో, ఎవడైతే ఈ కంటెంట్ సృష్టిస్తాడో వాడికే ఇది వెగటి వస్తుంది. అంటే ఆ రేంజ్కి వెళ్ళిపోయారన్నమాట.
ఇవాళ మరి ఈ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మార మారకముందు వాళ్ళు ఏం చెప్పారు, మీ పని పడతాం, తోలు తీసేస్తాం అని చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత కొంచెం స్లోగా వాళ్ళు ఏం అనలేదు, కొంతమందిని అరెస్ట్ చేసినా కానీ నోటీస్ ఇచ్చి పంపించారు. ఇవన్నీ చూసుకున్న వాళ్ళు ఇది అలుసుగా మారిపోయింది, ఇదేదో మనల్ని పెద్ద పట్టించుకుంటలేదురా బాబు అని జగన్మోహన్ రెడ్డి కూడా ఉసుకో అన్నాడు. అలా వీళ్ళు మళ్ళీ మొదలెట్టారు. ఈసారి ఇక pawan kalyan గారు చూసి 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 వాళ్ళ అమ్మాయి వాళ్ళ పిల్లల మీద కూడా, చిన్న పిల్లలు కదా పాపం, ఆడపిల్లలు, వాళ్ళు ఏదో కార్యక్రమాన్ని బయటకు వస్తే తిరుపతి అక్కడికి వెళ్తే వాళ్ళ మీద కూడా మొదలెట్టారు.
ఆ! అవును సార్.
అంటే పెద్దాళ్ళు అయిపోయారు, ఇంట్లో కుటుంబంలో మహిళలు అయిపోయారు, ఆఖరికి పిల్లల జోలికి వచ్చి ఇక ఆయన అసహనంతో ఓ మాట మాట్లాడు. అప్పటికే వాళ్ళు కేసు ఇవన్నీ రెడీ చేశారు వీళ్ళందరినీ. ఈ లోపల ఆయన అన్నాడు, శంకులో పోతే తీర్థమైనట్టుగా ఆయన అనగానే ఇక మొదలెట్టారు వరుస పెట్టి అరెస్టులు. ఇప్పుడు లబోదీపం అని గొగ్గోలు పెడుతున్నారు. ఆ ముక్క నేను లెక్కట్టక ముందు చెప్పాలంటాడు గోపాలరావు గారు ముత్యాల ముగ్గు సినిమాలో. ఈ ఈ బుద్ధి ఏడుపు, కొంతమంది క్షమాపణ చెప్తున్నారు, కొంతమంది తప్పు అయిపోయింది అంటున్నారు, కొంతమంది ఏమో పశ్చాత్తాపం పరివర్తన కలిగింది అంటున్నారు, కొంతమంది ఏమో ఒరే జాగ్రత్తగా ఉండండి బాబు, ఇంకెవరు ఎలాంటివి తిట్టకండి బాబు, వీడు మళ్ళీ పట్టించుకోడు జగన్మోహన్ రెడ్డి, ఇలా ఒకరికొకరు ఓదార్చుకుంటున్నారు, రకరకాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వం మారిన వెంటనే కనీసం ఆగాల్సింది. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలాగే చెలరేగిపోయారు, డబ్బుల కోసం కక్కుర్తి పడ్డారో లేకపోతే ఇతరుల మీద ద్వేషంతో కక్కుర్తి పడ్డారో ఇవన్నీ చేశారు. వాళ్ళు కూడా ఏం చేశారంటే ప్ర ప్రభుత్వ ప్రజాధనాన్ని ఈ కుక్కలందరినీ పోషించడానికి, ఈ కుక్కలకు బిస్కెట్లు వేయడానికి వాడారు. నేను కుక్కలే అంటాను నేను, పేటీఎం బ్యాచ్ ఒక్కొక్కరికి జీతాలు ఇచ్చి మరీ తిట్టించాడు. తర్వాత పథకాలకి కేటాయించిన సొమ్ము కూడా వీళ్ళకి ఇచ్చాడు అనేటువంటి వార్త వస్తుంది.
అవును. మళ్ళించారు.
అంటే ఎంత దారుణం, ఏ రేంజ్కి వెళ్ళారు చూడండి.
హ్మ్.
దీన్ని బట్టి మనకు రెండు అర్థమవుతాయి, వీళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగపరచడానికి ఎంతవరకైనా వెళ్తారనేటువంటిది ఒకటి.
అవును సార్.
రెండు, నువ్వు ఏం చేసుకుని ఏం గిల్లుకున్నా కానీ జైలు నుంచి పావలా తీయడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అర్థమవుతుంది. అంటే అంత పిసినారోడు, భయస్థుడు. అతని లక్షణాలు ఏంటంటే అతను భయస్థుడు, ఫేస్ చేయలేడు అసెంబ్లీని, అతను పిరికోడు, జనాల్లోకి వెళ్ళలేడు, అతను పీనాసుడు, పావలా తీయడు, పులిహార పొట్లం ఇవ్వడు ఎవరికైనా బాధితులు ఉంటే. ఇన్ని అవలక్షణాలు ఉన్నవాడికి ఇంతమంది ఎందుకు కూడా తిరుగుతున్నారు అనేది కూడా నాకు విచిత్రం. అది రోగం అనమాట. ఆ రోగ లక్షణాలు మరి అలాగ ఉన్నాయి అర్థం అవ్వట్లేదు. ఈ బ్యాచ్ అంతా ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసి అతను ఏదో శుద్ధపూస అన్నట్టుగా ఇప్పుడు అతను ఏం చెప్పాడు, అతను మా సోషల్ మీడియా కార్యకర్తలని కిడ్స్ని అరెస్ట్ చేస్తున్నారు అంటాడు.
<chuckles>
ఎద్దుల్లో ఉన్నారు వాళ్ళ కిడ్స్ ఏంటండి? అవునా, అలా ఆ మాట అంటాను కూడా ఆడికి ఉండాలి కదా. ఒక్కొక్కడు అలా ఆ ఇంటూరు రవికుమార్ కిరణ్ అన్న కూడా ఎలా ఉన్నాడు.
అంటే మరి నార్మల్‌గా కిడ్స్‌కి ఆహ్, అకౌంట్ ఆహ్, చేయడానికి క్రియేట్ చేసుకోవడానికి ఉండదు. మరి అది ఎట్లా మర్చిపోయారో అర్థం కావట్లే మరి.
అలా కాదండి, వాళ్ళు నా ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు ఆయన ఆయన నోటితోటే అంటున్నాడు, thirty five forty years kids అంటున్నాడు.
<chuckles> హ్మ్. <chuckles>
వాళ్ళ కిడ్స్ ఏంటండి? ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అరెస్ట్ చేయడం, అంబటి రాంబాబు గారు ఛాలెంజ్ చేశాడు, ఏ నా దగ్గర ఉన్నాడు ఏం చేస్తాడు చేసుకున్నారు, కట్ చేస్తాడు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అంటే అసలు కావాలని పట్టించాడా లేకపోతే తెల్లమోఖం వేసాడా, అసలు వాళ్ళు వాళ్ళు ఏం ప్రవర్తిస్తున్నారో వాళ్ళు తెలియట్లా. ఇప్పుడు వీళ్ళు రాసిన రాతలో దాదాపు రాష్ట్రం మొత్తం మీద అన్ని మూలలో ఉన్న వాళ్ళని ఈ సోషల్ మీడియా వాళ్ళు ఎవరిని విడిచిపెట్టరు, మొత్తం లిస్ట్ అవుట్ చేస్తారు, వాళ్ళ పేర్లు కేసులు పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళందరూ గగ్గోలు అయిపోతున్నారు, కొంతమంది సైలెంట్ అయిపోయారు, కొంతమంది పారిపోయారు, ఎక్కడెక్కడ దాక్కున్న వాళ్ళందరూ తీసుకొచ్చేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఆహాకారాలు చేసి బదులు ఒకసారి వాళ్ళ కుటుంబ సభ్యులు మా పిల్లలు పట్టుపోయారు, మా పిల్లల్ని ఎలా కొడుతున్నారు, లేకపోతే మా పిల్లల్ని తీసుకెళ్ళారు, మా పిల్లల్ని అనవసరంగా హెరాస్మెంట్ చేస్తున్నారు అని ముందు ఒకసారి వాళ్ళు రాసిన రాతలు చూ చూడండి. ఇప్పుడు ఈ కూటమి పోలీసులు కూడా వాళ్ళ వీధిలో ఒక పోస్టర్ వేయించాలి, ఇదిగో వీడి పల్లా వాడు వర్రా రవీంద్ర రెడ్డి అన్నవాడు మా షర్మిల గురించి రాయాడు, విజయమ్మ గురించి విజయలక్ష్మి గురించి ఎలా రాయాడు, చంద్రబాబు గారి గురించి ఎలా రాయాడు, pawan kalyan, ఇలాగా ఒక నా పోస్టర్ మీద వేస్తే ఇంకా పోలీసులు కొట్టక్కర్లేదు, వీళ్ళే కొడతారు జనం, అంతే కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇదంతా చేయించింది ఎవడన్నా వచ్చింది? అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, రాఘవరెడ్డికి ఏమో అవినాష్ రెడ్డి.
రైట్.
ఇప్పుడు ఇది ఇప్పుడు రాఘవరెడ్డి అరెస్ట్ చేయడం కూడా ఇప్పుడు దొరికాడు అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు సునీత గారు ఇప్పుడు అన్ని దారులు రోము వైపు అన్నట్టు అన్ని కాలువలన్నీ సముద్రం వైపు వెళ్తున్నట్టుగా ఇప్పుడు ఇవన్నీ కూడా కర్నూలు వెళ్తున్నాయి, కర్నూలులో పెడుతున్నారు. ఎందుకంటే కర్నూలు డి డి డిఐజీ ఉన్నాడు Praveen, Koya Praveen అని, హరివీర భయంకరుడు అన్నట్టుగా ఉన్నాడు ఆయన.
అవును sir.
అక్కడ వీళ్ళందరికీ కూడా ఆయన ఇంటెన్షన్ ఈ సమాజానికి పట్టిన రోగం. ఆ డాక్టర్ కూడా, నేను పోలీస్ ఆఫీసర్ ఐపీఎస్ ఆఫీసరే కాదండి డాక్టర్, ఆయన మామూలు రోగాలు కూడా చికిత్స చేయగలుగుతాడు, సమాజానికి పట్టుకున్న రోగాన్ని కూడా చికిత్స చేయగలుగుతాడు.
Right right
ఇటువంటి కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు సరిచేస్తాడు, రాడ్ బెండింగ్ చేస్తాడు వాళ్ళందరికీ. ఆ పని మీద ప్రభుత్వం కూడా ఆయన వాడుకోవాలి.
right
ఈ కేసులన్నీ కూడా కర్నూలు రేంజ్కి ట్రాన్స్ఫర్ చేసి లేకపోతే అక్కడ పెట్టించి కేసులు వాళ్ళందరినీ సరిచేసి అందంగానే సాఫ్ చేసి ఆ వంకర్లన్నీ తీసి పంపించాలి.
right sir. Right. Thank you so much sir.